ap assembly సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పుడు లైవ్ చూద్దాం.
6 రూపాయలు స్క్వేర్ మీటర్ అధ్యక్ష. చీఫ్ విప్ గారు, స్పీకర్ గారు వినాలి సార్. 37,706 రూపాయలు పర్ స్క్వేర్ మీటర్ అధ్యక్ష. అంటే మరి స్క్వేర్ మీటర్ అంటే కొంచెం కన్ఫ్యూజన్, లెక్కలు ఇవన్నీ ఇబ్బందిగా ఉంటాయేమో అని చెప్పి మీకు తమరికి సింపుల్గా అయితే 3,504 రూపాయలు అధ్యక్ష. ఇది ఒక బిల్డింగ్లో అధ్యక్ష. అల్యూమినియం డోర్స్ అధ్యక్ష 57,233 రూపాయలు ఒక స్క్వేర్ మీటర్ అధ్యక్ష. అంటే 5,319 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్. అట్లాగే అల్యూమినియం స్లైడింగ్ డోర్స్ అధ్యక్ష 84,900 రూపాయలు అధ్యక్ష ఒక స్క్వేర్ మీటర్కి. అంటే ఎస్ఎఫ్టీకి 7,890 రూపాయలు. అలాగే టీక్వుడ్ డోర్ అయితే అధ్యక్ష స్క్వేర్ మీటర్కి అంటే ఒక మీటర్ బై ఒక మీటర్కి 1,45,107 రూపాయలు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష కళింగ బ్లాక్ అనేది ఒక బ్లాక్ ఉంది అధ్యక్ష. ఆ బ్లాక్లో మెయిన్ డోరు గ్రిల్లు కలిపి 43,39,338 అధ్యక్ష. అంటే పేదలకి పెత్తందారులకి, ఈయనేమో పేదోడంట, ఈ ఎన్డీఏ ప్రభుత్వము లేకపోతే అధికారంలోనే పెత్తందారులకి పోరాటం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు చెప్పిన విషయం అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష మన బిల్డింగ్ ఏదైనా ఉంటే చిన్న ఆర్నమెంటల్ కాలమో లేదో చేస్తాముంటాము. దాని ఒక కాలంకి అధ్యక్ష 4 మీటర్లు అంటే సుమారు 12-13 అడుగులు అధ్యక్ష. 4 మీటర్లు కాలము 1.2 మీటర్స్ డయా, అంటే నా సైజు ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ కాదు అధ్యక్ష. 9,11,719 రూపాయలు అధ్యక్ష ఒక్కొక్కటి. అలాగా 8 కాలమ్స్ ఉన్నాయి. మరి లెక్కేసుకోండి అధ్యక్ష, కోట్లాది రూపాయలు డబ్బులు వేస్ట్ అధ్యక్ష. ఫ్లోరింగ్స్ అధ్యక్ష, మార్బుల్ ఫ్లోరింగ్ ఈయనకి మనకి ఇండియాలో పనిచేసేదో లేకపోతే ఏం పనికిరావు అధ్యక్ష. వియత్నాం అని చెప్పి పెట్టారు. వియత్నాం మార్బుల్ ఫ్లోరింగ్ 69,249 రూపాయలు per square feet, square metre sorry, అంటే 6,435 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ అధ్యక్ష. స్క్వేర్ ఫీట్ అంటే ఒక అడుగు బై అడుగు అధ్యక్ష. దాని ఖరీదు 6,435. ఇంకోటి అధ్యక్ష వైట్ మార్బుల్, దాంట్లో మార్బుల్స్లో వైట్ మార్బుల్ అయితే అధ్యక్ష 75,619 రూపాయలు అధ్యక్ష పర్ స్క్వేర్ మీటర్. అట్లాగే పర్ ఎస్ఎఫ్టీ చూస్తే అధ్యక్ష 7,027 రూపాయలు అధ్యక్ష. అధ్యక్ష ఇంకా ఫర్నిచర్కి వాళ్ళు కేటాయించింది అయితే 14 కోట్ల 40 లక్షలు కేటాయించారు అధ్యక్ష. అధ్యక్ష ఇంకెలా చెప్పుకుంటూ పోతే మీ టైం అంతా వేస్ట్ అవుతుంది సార్.
రాజుగారు కాదు కాదు,
కన్క్లూజన్.
ఇప్పుడు ఆ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ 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 ఉండండి. ఇంపార్టెంట్ సబ్జెక్టు, ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు. ఇప్పుడు మీరు ట్రైలర్ చూపించారు, రేపు సినిమా చూద్దాం.
అలాగే అధ్యక్ష.
ఓకే,
అధ్యక్ష, ఒక 2 నిమిషాలు నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష, జస్ట్ 2 minutes అధ్యక్ష. అధ్యక్ష, అసలు పాపం అయినదో ముచ్చట పడి కట్టుకుంటే ముచ్చట పడి కట్టుకున్నారంటే మా మంత్రి గారు చెప్తున్నారు, కానీ నిరుపేద అధ్యక్ష. ఒక్క విషయం మనం ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఏమీ లేని విషయాల్ని ఏదో ఉందని చెప్పి కోర్టుల్ని కూడా నమ్మించి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి సెప్టెంబర్ 2023లో అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు అధ్యక్ష. ఆయన్ని మానసిక క్షోభకి అనుభవించేటట్టు చేశారు అధ్యక్ష. అలాగా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, వారి ఫ్యామిలీ, లోకేష్ బాబు గారు, మిగిలిన వాళ్ళు కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. ప్రతి ఒక్కడు irrespective of parties, irrespective of regions, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారు లేకపోతే కొంత చంద్రబాబు నాయుడు గారు అంటే తెలిసిన వారికి ఎంతో మానసిక క్షోభకి గురి చేసి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు స్కిల్ డెవలప్మెంట్ కేసులో పెట్టి అరెస్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలను అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన విషయము మనం మర్చిపోకూడదు అధ్యక్ష. ఇంత దారుణంగా చేసిన దోపిడీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అధ్యక్ష. ఈ దోపిడీ రుషికొండ ప్యాలెస్లో దోపిడీ అధ్యక్ష, ప్రజల డబ్బుని దోపిడీ చేసి దుర్వినియోగం చేసి కళ్ళ ముందు కనపడుతూ ఉంటే మనకి ఇంత లెక్కలు పేమెంట్లు ఇచ్చినవి ఇవన్నీ కనపడుతూ ఉంటే అధ్యక్ష, మరి జగన్మోహన్ రెడ్డి గారిని జీవిత కాలము కూడా జైల్లో పెట్టినా తప్పు లేదు అనేది నా యొక్క అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే we have all the reasons. డబ్బు దుర్వినియోగము, అబ్నార్మల్ ప్రైసింగ్ అత్యంత దారుణంగా చేస్తే మనల్ని ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు ఇది ఇవన్నీ కూడా క్లారిటీగా ఇంకా డెప్త్కి వెళ్తే అధ్యక్ష ఇంకా విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి అధ్యక్ష.
ఇంకా 5 నిమిషాలు మాట్లాడండి.
దీంట్లో 5 minutes అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష దీంట్లో అధ్యక్ష విస్తుపోయే విషయాలు బయటకు వస్తాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని అధ్యక్ష ఈ విషయాన్ని లైట్గా తీసుకోకూడదు. ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఈ విషయము ఏదైతే ఋషికొండ ప్యాలెస్ని తప్పనిసరిగా ప్రజల్లోకి కూడా తీసుకుని వెళ్ళవలసిన అవసరం ఉంది అధ్యక్ష. I repeat, కొన్ని వేల మందికి 22,733 మందికి ఒక ఇల్లు కట్టేది ఆ డబ్బుతోటి ఈ ఋషికొండ ప్యాలెస్ని ఈయన సొంతం గురించి సొంతంగా వాడుకుందామనే ఉద్దేశం గురించి చేసిన విషయం అధ్యక్ష. ఇది ప్రజలకి ఉపయోగం లేదు. అట్లాగే ప్రభుత్వానికి ఏమైనా సౌకర్యవంతంగా చేశారంటే అది కూడా కాదు. ఇది కేవలం ఆయనకి ఉండటానికి చేసిన మాస్టర్ ప్లాన్లో ఒక భాగం అధ్యక్ష. ఇది ఒక కుట్రతోటి కూడుకున్న విషయము. అధికార దుర్వినియోగం చేసి ఇంజనీర్లను కూడా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయత స్థితి చేసి ఏ రేట్లంటే ఆ రేట్లు ఇష్టం వచ్చినట్టు ఇచ్చి వేలాది రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్కి ఇవ్వటం అంటే అధ్యక్ష అత్యంత దారుణం అధ్యక్ష. అట్లాగే ఈ ప్రభుత్వము ఏదైతే ఇదివరకు ఏపీ టిడ్కో మీద చేసిన దానికి కాంట్రాక్ట్లో క్లాజెస్ ఎస్కలేషన్ క్లాజ్ ఉంటే వీడు ఎక్కువ మారుతున్నాడు కాబట్టి ఎస్కలేషన్ క్లాజ్ కట్టు. అట్లాగే అధ్యక్ష నేను కూడా పెద్ద బాధితుడిని. ఇవి వ్యక్తిగతంగా నేను తర్వాత చెప్తాం అధ్యక్ష. ఇది ఒక్కటే కాకుండా ఏదైతే తిరుపతిలో ఈ బిల్డింగ్స్ కట్టిన కాంట్రాక్టర్ పాపం 1450 రూపాయలు పెర్ ఎస్ఎఫ్టీ కట్టారు అధ్యక్ష తిరుపతిలో బిల్డింగు. అది ఇప్పుడు తిరుపతి ప్రభుత్వము వాడుకుంటుంది అధ్యక్ష. అది కలెక్టరేట్ కింద వాడుతున్నారు అధ్యక్ష తిరుచానూరులో. వాళ్ళకి నాకు పేమెంట్ ఇవ్వలేదు బాబు అని చెప్పి వాళ్ళు కోర్టుకి వెళ్ళాలంటే ఆర్బిట్రేటర్ని అపాయింట్ చేసుకున్నారు అధ్యక్ష. విచిత్రం ఏంటంటే అధ్యక్ష, కేసు పెట్టి ఆర్బిట్రేటర్ని కాంట్రాక్టర్ని కూడా జైలుకి పంపించే ప్రయత్నం చేశారు అధ్యక్ష. న్యాయం గురించి పోరాడితే ప్రయత్నం చేసి లక్కీగా అప్పుడు అజయ్ కుమార్ గారు అని ఒక అడ్వకేట్, తిరుపతి అడ్వకేట్ ఉండి ఆ గౌరవ న్యాయమూర్తులు సహకరించిన మూలాన, అంటే న్యాయం లేదు దీంట్లో అరెస్ట్ చేయడానికి అనే ఉద్దేశంతో వాళ్ళు విడిపించారు అధ్యక్ష. అంటే ఒక పక్కన అధికార దుర్వినియోగం, ఒక పక్కన అధికారాన్ని యూజ్ చేసుకుని ఇక్కడ అత్యంత దారుణమైన దోపిడీకి ఈ ఋషికొండ ప్యాలెస్ని దోపిడీ చేయటానికి ఉపయోగించిన అధికారాన్ని మాత్రం ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు చాలా సంతోషము. ప్రజలకి ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే అధ్యక్ష, ఉమ్మడి అభ్యర్థులను ఎన్నుకోవటం అధ్యక్ష. తప్పనిసరిగా మీరు మళ్ళీ డిస్కషన్స్ ఇండివిజువల్తో పెట్టి అధికార దుర్వినియోగము, డబ్బు దుర్వినియోగము, ప్రజా డబ్బుని వృధా చేసిన మలాన తప్పనిసరిగా జైల్లో పెట్టవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను మరి ఒక్కసారి మీకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.